హాయ్ అండి, బాగున్నారా? నేనైతే ఈరోజు 2 వెరైటీస్ ఆఫ్ టమాటా పచ్చళ్ళతో వచ్చేసాను. ఒకటి టమాటా ఉల్లిపాయ పచ్చడి ముందుగా చూసేసుకుందాం. ఒక కడాయిలో ఒక గరిట ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసి ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకొని ఒక 20 పచ్చిమిర్చి ఇలా వేయించుకొని ఒక తెల్లవాయ పాయంతా ఇలాగ వేయించుకోనండి ఫ్రెండ్స్. ఇలా దూరగా వేయించుకుంటున్నప్పుడు ఒక 4 సైజు పెద్ద సైజు అండి టమాటాలు, 4 పెద్ద సైజు టమాటాలు ఇలా ముక్కలుగా వేసుకొని కొద్దిగా చింతపండు అలాగే గుప్పెడు కొత్తిమీర వేసుకొని మెత్తగా మగ్గనిచ్చుకోనండి. ఇలాగ మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయాక దీనికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒక 5 సెకండ్స్ ఉంచుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోనండి. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఒక చిన్న గరిట, ఒక స్పూన్, ఒకటి లేక 2 స్పూన్ నిండా ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర వేసేసుకున్న తర్వాత కరివేపాకు వేసి పోపు వేసేయండి. అంతే అండి, చాలా ఈజీ అయిన టమాటా ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత అలాగే టమాటా పండుమిర్చి పచ్చడి చూసేసుకుందామా. ఒక కడాయిలో ఇలాగ నేను ఒక కడాయి తీసుకొని అందులో హాఫ్ గెరిట ఆయిల్ వేసి అందులో పండుమిర్చి ఒక 15 వేయించుకోనండి. తర్వాత ఒక పక్కకు తీసేసుకొనైనా 2 టేబుల్ స్పూన్ నిండా శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ నిండా మినప్పప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర వేసుకొని పక్కన పెట్టుకొని వేయించుకొని అలాగే తెల్లవాయి రెబ్బంతా కానీ ఒక పక్కకు పెట్టేసుకోనండి. తర్వాత హాఫ్ గెరిట అంత ఆయిల్ వేసేసుకొని పెద్ద సైజు టమాటాలు 4, నిమ్మకాయ సైజు అంత చింతపండు అంత తీసేసుకొని ఇలాగ మెత్తగా ఉడికించుకునండి. మీకు కరివేపాకు వద్దంటే స్కిప్ చేయండి, ఇందులోకి కొత్తిమీర అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా ఉల్లిపాయ ఇలాగ వేసేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగ కోర్సుగా గ్రైండ్ చేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోనండి. తర్వాత అదే కడాయిలో హాఫ్ గెరిటంత ఆయిల్ వేసేసుకొని యాజ్ యూజువల్ పోపు అంతా వేసేసుకొని పచ్చి కరివేపాకు వేసి సిమ్లో పెట్టుకొని పచ్చడి అంతా 5 సెకండ్స్ మగ్గనివ్వండి. ఇలాగ ఆయిల్లో మగ్గనిస్తే చాలా బాగుంటుందండి. ఎంతో ఈజీ అయిన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ముఖ్యంగా ఇది గుర్తు పెట్టుకోనండి, పండుమిర్చితో చేసుకోనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెండు పచ్చళ్ళ టేస్టు వేరు, ఏ పచ్చడి టేస్ట్ ఆ పచ్చడికి ఉంటుందండి, గమనించండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మరి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.